అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మీ శ్రేయోభిలాషి Brother Anwar. సోదరులారా, మన భారతదేశం ఆధ్యాత్మిక సంపదతో కూడుకున్నటువంటి దేశం మనది. మన భారతదేశం విభిన్న మతాల మిశ్రమం. ఇక్కడ అనేక మతాల వారు, అనేక కులాల వారు, అనేక జాతుల వారు, అనేక భిన్న సంస్కృతులను అవలంబించేటటువంటి అనేక సంస్కృతులను అవలంబించేటటువంటి దేశం మనది. భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం మనది. మరి ఇలాంటి దేశంలో కొంతమంది గోవధ పేరు మీద రాజకీయం చేస్తున్నారు. మరి ఇలాంటి దేశంలో కొంతమంది రాజకీయం కోసము, రాజకీయ ప్రయోజనాల కోసము, తాము పబ్లిసిటీ కోసము కొంతమంది లించింగ్లు చేయడం, మాబ్ లించింగ్లు చేయడము, గొడవలు సృష్టించడము, గోవధ గోహత్య పేరు మీద మనుషులనే హత్య చేయడము అనేటివి మన సమాజంలో, మన భారతదేశంలో చూస్తూ ఉన్నాము. అయితే గోవధను నిషేధించింది ఎవరు? గోవధను చేసేది ఎవరు? బీఫ్ తినేది ఎవరు? బీఫ్ యొక్క వ్యాపారాలు చేసేది ఎవరు? బీఫ్ పేరు మీద రాజకీయం చేసేది ఎవరు? బీఫ్ పేరున లబ్ధి పొందేది ఎవరు? బీఫ్ పేరున గొడవలు సృష్టించి గొడవలను సృష్టించేది ఎవరు? బీఫ్ పేరున మాబ్ మాబ్ లించింగ్లు చేసి ఇతరులను హత్య చేసేది ఎవరు? ఈరోజు మనము తెలుసుకుందాం. మొదలుగా ఖురాన్లో సూర్య మాయిదా ఐదో అధ్యాయము ఒకటో వాక్యంలో కనుక చూస్తే, విశ్వాసులారా, కట్టుబాట్లను పూర్తిగా పాటించండి. మీ కొరకు పశువులను పోలిన జంతువులన్నీ ధర్మసమ్మతం చేయబడినవి, ఇక ముందు తెలుపబడేవి తప్ప. అయితే ఇస్లాం ప్రకారము మాంసాహారము అనుమతింపబడిందే తప్ప ఆజ్ఞాపించబడలేదు. అంటే ఎవరైనా మాంసాహారం లేకుండా కేవలం శాకాహారంగా కూడా ముస్లింలు ఉండవచ్చు. అయితే ఎవరైనా శాకాహార శాకాహారంగా ఉండి కూడా ఉండవచ్చు అని ఇస్లాము అనుమతిస్తుంది. ఎవరికైనా ఇస్లాంలో అన్నీ బాగానే ఉన్నాయండి, కేవలము మాంసాహార మాంసాహారం మాత్రమే మాకు ప్రాబ్లంగా ఉంది అనే వారు ఎవరైనా ఉంటే మీరు శాకాహారంగా ఉండి కూడా ఇస్లాంలో ఉండవచ్చు. దీన్ని ఇస్లాము అనుమతిస్తుంది. అయితే మన సమాజంలో, మన భారతదేశంలో చూసినట్లయితే గోవధ పేరు మీద గొడవలను సృష్టించడము, దానికోసం రాజకీయము చేయడము, రాజకీయ లబ్ధి కోసము మనుషులను చంపడము, ఇటువంటివి మన సమాజంలో, మన భారతదేశంలో మనము చూస్తూ ఉన్నాము. అయితే మొట్టమొదలుగా గోవధను నిషేధించింది ఎవరు అని మనం చరిత్రను కనుక చూసినట్లయితే ఆరవ శతాబ్దంలో ప్రజలు గోవును ఆర్థిక పరంగా భావించేవారు. మొట్టమొదలుగా గోవధను నివ నిషేధించింది ముస్లింలు. భారతదేశాన్ని పాలించిన మొఘలులు హిందూ సోదరుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని వారు గోవధను నిషేధించారు. తర్వాత పదిహేను వందల ఇరవై ఆరులో భారతదేశాన్ని పాలించినటువంటి బాబరు చక్రవర్తి హిందూ సోదరుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని గోవధను నిషేధించారు. ప్రస్తుతం మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం పండితులు హిందూ సోదరుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని గోవధను చేయకూడదు అని వెల్లడించారు. అదేవిధంగా నేటి ముస్లిం సమాజము పాటిస్తున్నారు. అయితే సోదరులారా, ఇక్కడ ఒక గమనించవలసిన విషయం ఏమిటంటే మన భారతదేశంలో బీఫ్ యొక్క వ్యాపారాలు చేసేవారు, బీఫ్ ఎక్స్పోర్ట్ చేసేవారు నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలు హిందూ సోదరులే ఉన్నారు. ఇది నేను చెప్పే విషయం కాదు. టైమ్స్ ఆఫ్ ఇండియా నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేనులో ఢిల్లీలోని హైకోర్టు మాజీ న్యాయమూర్తి అయినటువంటి వారు మన భారతదేశంలో beef trader traders ninety five percent హిందువులే ఉన్నారు అని తెలియజేశారు. అంటే బీఫ్ను వేరే ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం కానీ, వాటి యొక్క వ్యాపారాలు చేయడము, వాటితో సబ్బులు తయారు చేయడం, ఏవేవైతే కర్మాగారాలలో వినియోగించేటటువంటి బిజినెస్లన్నీ చేసేది ముస్లిమేతరుల సోదరులే. అయితే ప్రపంచ దేశాలకు బీఫ్ ఎక్స్పోర్ట్ చేసే దానిలో మన భారతదేశం ముందంజలో ఉంది. బీఫ్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి టాప్ కంపెనీస్ కనుక మనం చూసినట్లయితే మొదటిది Al Kabir export private limited. అయితే వీటి యొక్క ఓనర్స్ ఎవరంటే మిస్టర్ సతీష్ మరియు అతుల్ సబర్వాల్. రెండవ company Arabian export private limited, దీని యొక్క ఓనరు మిస్టర్ సునీల్ కపూర్. మూడో కంపెనీ కనుక చూస్తే M K R food frozen private limited, దీని యొక్క ఓనర్ మిస్టర్ మదన్ అబట్. నాలుగో కంపెనీ కనుక మనం చూస్తే పిఎంఆర్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్, దీని యొక్క ఓనర్ ఏఎస్ బింద్రా. ఐదవ కంపెనీ కనుక చూస్తే Alnoor export private limited, owner వచ్చేసి సునీల్ సూద్. ఆరవ కంపెనీ వచ్చేసి స్టాండర్డ్ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్, దీని యొక్క ఓనర్ వచ్చేసి కమల్ వర్మ. ఈ విధంగా మనం చూసినట్లయితే ఇవి కేవలం కేవలము టాప్ కంపెనీస్ వాటి వారి యొక్క ఓనర్స్ గురించి చెప్పాను. ఈ విధంగా చూసినట్లయితే ఎక్కువ శాతం ముస్లిమేతరులే ఈ బీఫ్ ఎక్స్పోర్ట్ చేసే దానిలో ఉన్నారని మనకు తెలుస్తూ ఉంది.
అదేవిధంగా మన భారతదేశంలో బీఫ్ను తినేవారు ఎవరు ఉన్నారు అని కనుక మనం చూసినట్లయితే టైమ్స్ ఆఫ్ ఇండియా నవంబర్ మూడు రెండు వేల పదిహేను ప్రకారం మనం చూసినట్లయితే కేరళలో నలభై శాతం ప్రజలు బీఫ్ను తినేవారు ఉన్నారు. అందులో మెజారిటీ ముస్లిమేతరులే ఉన్నారు అని మనకు తెలుస్తుంది. ఆ నలభై శాతం మందిలో రో ప్రతిరోజు తినేవారు ఎనభై శాతం, దా అందులో కూడా ఎక్కువ శాతం తినేవారు ముస్లిమేతరులే ఉన్నారు అని మనకు తెలుస్తుంది. అదేవిధంగా మారుమూల గ్రామాలలో కనుక చూసినట్లయితే అక్కడ బీఫ్ షాప్స్ అనేవి ఉండవు. కాబట్టి వారు ఏదైతే జంతువును తెచ్చుకొని వారు ఊరి అవతల వారు కోసుకొని పంచుకొని తింటూ ఉంటారు. ఇందులో కూడా ఎక్కువ శాతము ముస్లిమేతరులే ఉంటారు. ఏది ఏమైనప్పటికీ హిందువుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని గోవధను చేయకూడదు అని మనకు ఇస్లాము బోధిస్తుంది. మరొక విషయం ఏమిటంటే బక్రీదు సందర్భంలో ఏదైతే ఖుర్బానీ ఇస్తారో అందులో కూడా గోవధను చేయకూడదు అని ముస్లిం పండితులు ఇప్పటికే చెప్పి ఉన్నారు. దాని ప్రకారము గోవును ఎవరు వధ చేయటం లేదు. ఇస్లాము శాంతిని బోధిస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, పొరుగువాడు ఆకలితో ఉంటే తాను మాత్రం కడుపు నిండా భుజిస్తే అతను పరిపూర్ణమైన విశ్వాసు కాజాలరు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే పొరుగువారి హక్కులు ఉంటాయి, వారిని ఆ పొరుగువారు హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ఎవరైనా కూడా వారి హక్కులను చూడాలి అని మనకు ఇస్లాం బోధిస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అదేవిధంగా ఖురాన్ను పరిశీలిస్తే ఖురాన్లో ఆరవ సూరే అల్-అనామ్ ఆరవ అధ్యాయం నూట ఎనిమిదవ వాక్యంలో, ముస్లింలారా అల్లాను కాదని ఇతరులను వేడుకునే వారిని దూషించకండి అని మనకు ఖురాన్ ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా హిందూ ముస్లిమేతరులు ఎవరినైతే ఆరాధిస్తున్నారో ఏవై వాటి మందిరాలు కానీ దారి గుండా వెళ్తుంటే మనకు ఉమ్మి వచ్చినా కూడా ఉమ్మకూడదు అని ఇస్లాం బోధిస్తుంది. అయితే గోవధ పేరు మీద రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ కొంతమంది ఫేమస్ కావడం అనే ఉద్దేశంతో కానీ గొడవలు సృష్టించాలనే ఉద్దేశంతో గొడవలను సృష్టిస్తున్నారు. దాన్ని పోలరైజ్ చేసి గొడవలను సృష్టించే విధంగా చేస్తున్నారు. గోహత్య పేరు మీద మనుషులనే చంపేస్తున్నారు. ఇది ఒక దురదృష్టకరమైన విషయం. ఒకవేళ ఆవును దైవంగా భావిస్తే దాన్ని జాతీయ జంతువుగా, నేషనల్ యానిమల్గా ప్రకటించవచ్చు కదా. ఎవరైనా అడ్డు వచ్చారా? ఎవరైనా ముస్లింలు కానీ ఏదైతే బీఫ్ తినేవాళ్ళు కానీ దాన్ని కా చేయకూడదు అని ఎవరన్నా ధర్నాలు ఏమైనా చేశారా? ఎవరు అడ్డుపడలేదు కదా. ఇలా చేయకుండా సమాజంలో గొడవలు సృష్టించాలనే ఉద్దేశంతో చాలామంది ప్రయత్నిస్తున్నారు. కాబట్టి సోదరులారా, మనము ఈ రాజకీయ నాయకులు కానీ కొంతమంది నాయకుల వారి రెచ్చగొట్టే ప్రసంగాలను పట్టించుకోకుండా సత్యమేమిటో అసత్యమేమిటో తెలుసుకొని మనము జీవితాన్ని కొనసాగించాలి. కాబట్టి దీన్ని అందరూ గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను.